గెలవరు, కమెడియన్ ఎప్పుడు విన్ గారు అని చెప్పి బయట బాగా ట్రోల్ అవుతుంది. ఈసారి విన్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
ఆ! ఈసారి లేడీస్ రావాలని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది బిగ్ బాస్ 9 8 మొత్తం అందరూ జెంట్సే గెలిచారు. ఒకప్పుడు శ్రీముఖి సెకండ్ ప్లేస్లో నిలబడింది. అలాగే సింగరు గీతా మాధురి సెకండ్ ప్లేస్లో నిలబడింది. ఈసారి ఎవరైనా మహిళలు విన్ కావాలని నేనైతే కోరుకుంటున్నాను. టాప్ 5లోకి అయితే Emmanuel, Suman Shetty, Madhuri Duvvada, D man Pavan and Pawan Kalyan Jawan వెళ్ళాలని నేనైతే కోరుకుంటున్నాను.
తనుజ, మరి తనుజ కొంచెం టాప్లో ఉన్నట్టు కనిపిస్తుంది.
నేను కన్నడిగా సపోర్ట్ చేయను. కన్నడ వాళ్ళు మనల్ని ఎంత చీప్గా మాట్లాడుతారో తెలుసు. మన ఓజీ మూవీ రిలీజ్ అయింది బెంగళూరులో, కర్ణాటకలో. ఈ సినిమాని బ్యాన్ చేయాలని పోస్టర్లు కూడా చింపారు. ఈ మధ్యన ఎవరో ఒక మినిస్టర్ వచ్చి అంటున్నాడు, మొత్తం కర్ణాటకలో, బెంగళూరులో సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నింటిలో తెలుగు వాళ్ళే నిండిపోయారని అంటున్నాడు. అది రాంగ్ కదా. అసలు మన ఇండస్ట్రీ మొత్తం వాళ్ళే ఉన్నారు అలా ఎక్కడ కన్నడిగా సైడ్. అది be it film industry, be it TV industry, be it social media, even Jabardasth యాంకర్లు కూడా వాళ్ళే ఉన్నారు. ఆ రోజుల్లో తీసుకుంటే ఒక జమున, బి సరోజాదేవి, ఒక సీఎం జయలలిత, ఒక సౌందర్య, ఒక మాలాశ్రీ, ఒక ప్రేమ, ఒక అనుష్క శెట్టి, ఇప్పట్లో శ్రీలీల, పుష్ప 2 హీరోయిన్ ఎవరామె రష్మిక మందాన, ఇంకా హీరోలోకి వెళ్తే సుమన్ గారు, అర్జును, ప్రకాష్ రాజు, ఉపేంద్ర అంతా వాళ్ళే కదా ఎక్కడ చూసినా.
రష్మిక మందాన.
లాస్ట్ టైం అయితే ఇంకా విన్నర్ కూడా ఆయన నిఖిల్ గౌడ బిగ్ బాస్ 8కి.
కన్నడ వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దంటారు అయితే.
అంటే వాళ్ళు అట్లా మాట్లాడుతున్నారు కదా, మనం కూడా అట్లనే మాట్లాడాలి. అదే నేను అనేది.
సో ఫైనల్ ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటది?
సంజన అయితే బాగుంది అనిపిస్తుంది.
రాము రాథోడ్ లిస్ట్లో ఉన్నట్టున్నాడు.
సంజన అయిపోతే బాగుంది అనిపిస్తుంది కన్నడిగా. ఎందుకంటే ఆమె చిన్న పిల్లని వదిలి వచ్చిందండి. అది అసలు బిగ్ బాస్ వాళ్ళు ఎలా తీసుకున్నారు బుర్ర ఉందో లేదో తెలియదు. 3 months 4 months బాయ్ని వదిలేసి వచ్చింది ఆమె. 3 years కాదు, 3 months 4 months బాయ్ని.
Months
ఎందుకంటే తల్లి పాలు తాగితేనే
అంటే బిగ్ బాస్ వాళ్ళు షో కోసం పిలుస్తారు, ఈమెకు బుద్ధి ఉండాలి కదా ఫస్ట్.
ఈమెకు బుద్ధి ఉండాలి, వాళ్ళకు కూడా బుద్ధి ఉండాలి. ఈమె ఏదో డబ్బు కోసం ఆశపడి వచ్చిందేమో, ఫైనాన్షియల్గా ట్రబుల్లో ఉందని, వాళ్ళు కూడా బుద్ధి ఉండాలి కదా. 3 months bye అంటే కంపల్సరీ మదర్ మిల్క్ అనేది తీసుకోవాలి. తీసుకుంటే ఆయన బాడీ పెరగడం కానీ బ్రెయిన్, హార్ట్ అన్నీ కూడా డెవలప్ అవుతాయి. డబ్బా పాలు వల్ల ఏమి ఉండదు కదా, బుర్ర ఉండాలి. మరి కనుక ఆమె వెళ్ళిపోవాలనుకున్నారు. ఎందుకంటే ఆమెకి ఇద్దరు కొడుకులు, 5 years sun ఉన్నాడు, 3 months 4 months son ఉన్నాడు.
3 months 4.
సో వాళ్ళు ఎదురు చూస్తున్నారు కాబట్టి సంజనాన్ని బయటకు పంపించేయాలని నేనైతే బిగ్ బాస్కి రిక్వెస్ట్ చేస్తున్నాను.
Okay.
Thank you.